ఓం నమ శివాయ. మనం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో గుష్యేశ్వర లింగోదయం గురించి చూద్దాము. భారతదేశంలో అంట దక్షిణం వైపు దేవగిరి అనే ఒక పర్వతం ఉందట. అక్కడ ఒక గ్రామం ఉంది. అందులో ఒక సుధర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అనమాట. అతని భార్య పేరేమో సుదేహ. వాళ్ళకి పెళ్ళైంది కానీ ఎంతకాలమైనా సరే వాళ్ళకి పిల్లలు కలగలేదు. కలగకపోతే సరే అని చెప్పి ఆమె తన చెల్లులైన ఘుస్మ అనే ఆమెతో మళ్ళా వాళ్ళ భర్తకి రెండో వివాహం చేస్తుందన్నమాట. గుష్మ చూస్తేనేమో మహాశివ భక్తురాలు అన్నమాట. ఆమె రోజు అంట 101 పార్థివలింగాలకి అర్చన చేసేదట. చాలా మంచి భక్తురాలు కదా. ఆమెకి తర్వాత నెల తప్పిందనమాట. ఒకానొక మంచి సమయంలో కొడుకు కూడా పుట్టాడంట. ఇంకా బాబు పుట్టేసరికి సుధర్ముడు, సుదేహ, గుష్మ అందరికీ మహా సంతోషం అయ్యింది. పిల్లలు ఎంతకాలం నుంచి కలగలేదు కాబట్టి వాళ్ళకి మహదానందం అయ్యేది. అయితే ఏమవుతుంది, నెమ్మది నెమ్మదిగా మిగిలిన వాళ్ళందరూ కొడుకున్నాడు కాబట్టి గుష్మకేమో మంచి ఒక మంచి గౌరవిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈవి దగ్గరికి వచ్చేసరికి సుదేహని గొడ్రాలు గొడ్రాలు అని కొంచెం ఆమె మనసు చివుకుమనేటట్టు జనాలు బాధ పెడుతూ ఉండేవారంట. ఇంకా ఆ బాధ సుదేహ ఏం చేస్తుంది, వాళ్ళని ఏమనలేక ఆ కోపమేమో ఇంకా ఆ గుష్మ కొడుకు మీద ఆవిడకి ఒక ఈర్ష్యాద్వేషాలు అయిపోయినాయి అనమాట. ఈ కొడుకు పుట్టడం వల్లనే కదా మా చెల్లికి ఇంత గౌరవం దక్కుతుంది, నన్నేమో అందరూ ఇలా గొడ్రాలు గొడ్రాలు అంటున్నారని చెప్పేసి ఇంకా ఆమె చాలా బాధపడడం మొదలుపెట్టిందనమాట. అయితే నెమ్మది నెమ్మదిగా ఆ పిల్లోడేమో పెద్దోడయ్యాడు. ఆ తర్వాత ఆ అబ్బాయికి పెళ్ళి కూడా అయ్యిందనమాట. అక్కడ పెళ్ళిలో కూడానంట ఈ అబ్బాయి వాళ్ళ అత్త మామలు కూడా, లేకపోతే అత్తగారి వైపు వాళ్ళందరూ కూడా ఈ గుష్మకి ఇచ్చినంత గౌరవం ఈవిడికి ఇచ్చేవాళ్ళు కదంట. అప్పట్లో ఒక గొడ్రాలు అనేది కొంచెం ఏదో తప్పుగా చూసేటట్టు చూసేవాళ్ళు అనమాట. అందుకని ఆవిడకి అస్సలు గౌరవం, ఆవిడ యాక్చువల్గా పెద్ద కోడలు కాబట్టి తనకి ఎక్కువ పెద్ద భార్య కాబట్టి తనకి ఎక్కువ గౌరవం ఇవ్వాలి. అది గౌరవం ఇవ్వకుండా ఈ రెండో ఆవిడకి ఇవ్వడంలో అది కొంచెం ఈవిడకి చాలా బాధగా అనిపించేది అనమాట. ఆ పెళ్ళి అంతా అలానే అయ్యిందంటే చాలా బాధపడింది. కానీ కొడుకు కోడలు కొత్తగా వచ్చిన అమ్మాయి కూడా ఈవిడికి మాత్రం చాలా ప్రేమగాను గౌరవంగాను చూసేవాళ్ళంట. ఒకచోట భర్త, చెల్లి, కొడుకు, కొత్తగా వచ్చిన కోడలు అందరూ ఈవిడికి ఎంత గౌరవం ఇచ్చినా సరే అక్కడ మిగతా వాళ్ళు ఎంతో అవమానం చేసేసరికి ఇంకా ఆ ఈర్ష్య ద్వేషాలు, అసూయ ఇంకా ఈమెకి ఒక పట్టరాని కోపంలాగా అయిపోయి ఏం చేసిందంటే, ఆ కొత్తగా పెళ్లి కొడుకు కదా ఆ అబ్బాయి పడుకుని ఉన్నప్పుడు ఎవరికి తెలియకుండా ఆ అబ్బాయిని చంపేసి ముక్కలు మిక్కలు కింద కోసేసి, వాళ్ళ చెల్లి రోజు 101 పార్థివ లింగాలు అభిషేకం చేస్తూ ఉంటుంది కదా, ఆ తర్వాత ఆ లింగాల్ని తీసుకెళ్ళి ఒక నదిలో కలుపుతూ ఉండేది. అలాంటి ప్లేస్లో తీసుకెళ్ళి ఈవిడ ఈ ముక్కలు ఇతన్ని ఈ అబ్బాయిని తీసుకుని వెళ్ళి అక్కడ పడేసి వచ్చేసిందంట. వచ్చి ఆ తర్వాత ఏమీ తెలియనట్టు ఆవిడ నిద్రపోయింది.
ప్రొద్దున్నయ్యింది. వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి వీళ్ళందరూ లెగిసి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ బాబు మాత్రం కనిపించలేదు కదా. ఆ కొత్త కోడలు వాళ్ళ భర్త పక్కన లేడు అని చూసేసరికి అక్కడంతా రక్త మరుగులు, కొంత కొంత మాంసం అది ఏదో కొంచెం కొంచెం పడి ఉందన్నమాట. వెంటనే ఆవిడకి ఏదో భయం వేసి వెంబేళ్ళు ఎత్తుకుంటూ అత్తమామలు పిలుచుకుంటూ బయటికి పరిగెట్టుకొచ్చిందనమాట. ఇలా భర్త లేడు, అక్కడ అదంతా రక్తం అది ఉంది అని అమ్మాయి చెప్పింది. ఇంత జరుగుతున్నా సరే వాళ్ళ అత్తగారు మాత్రం ఆవిడ 101 లింగాలకి అభిషేకం చేస్తూ ఉంటుంది కదా, అందులోంచి ఆవిడ బయటికి రాలేదంట. అంటే ఇదంతా వినిపించలేదా అని కాదు, వినబడుతున్నా సరే ఆవిడ అంత నిష్టగా శివారాధన చేసేదనమాట. అందుకని అక్కడ అభిషేకం ఎక్కడ మళ్ళా శివారాధనలో మధ్యలో ఏమైనా ఆటంకం వస్తుందని చెప్పేసి ఈ అమ్మాయి ఇంత ఏడుస్తున్నా సరే ఆ అమ్మాయి అలాగే అభిషేకం చేస్తూ కూర్చుందనమాట. అయితే ఆ 101 లింగాలకి అభిషేకం చేసి ఆ తర్వాత వాటిని రోజు ఒక కూపంలో వేసేది కదా, అక్కడికి వెళ్ళి అవన్నీ అక్కడ వేసేసి అది మళ్ళీ ఆవిడ కుసుమ వెనక్కి వస్తూ ఉన్నదనమాట. ఆ వెనక్కి వస్తూ ఉంటే కనుక అక్కడి నుంచి వాళ్ళ కొడుకు ఎదురు రావడం కనిపించిందంట ఈవిడికి. అంటే ఆవిడ భక్తికి మెచ్చి శివుడు కూడా ప్రత్యక్షమయ్యాడంట. అలాగే ఆ చనిపోయిన కొడుకుని కూడా తిరిగి వెనక్కి రప్పించాడనమాట. అప్పుడు ఆ శివుడు అన్నాడంట, నేను నీ భక్తికి మెచ్చుకున్నాను, ఏమన్నా వరం కోరుకో అంటే, అప్పుడు ఆ గుష్మ అన్నాడంట, మీరు ఇక్కడే వెలవండి ఒక లింగం లాగనా అని అడిగారట. ఆయన ఎలాగో గుష్మ యొక్క అభిషేకానికి ఆ పూజలకి ఆనందించున్నారేమో, వెంటనే గుష్మేశ్వరుడు అనే జ్యోతిర్లింగము అక్కడ ప్రత్యక్షమైందంట. ఎక్కడైతే ఆ పార్థివలింగాల్ని ఆవిడ వేస్తూ ఉండేవారు కదా కుండము, దానికేమో శివాలయము అనే పేరుతో ఒక పుష్కరిణిగా మారిపోయిందట. ఇది ఘృష్ణేశ్వర చరిత్ర అని చెప్పేసి సూతుడు శిష్యులకు చెప్తున్నారనమాట. సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు.